Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం భోజనం చేసేటప్పుడు, నిద్రపోయేటప్పుడు పొరపాటును కూడా ఎలాంటి తప్పులు చేయకూడదు. భోజనం చేసేటప్పుడు, నిద్రపోయేటప్పుడు ఎలాంటి ముఖ్యమైన నియమాలు పాటిస్తే మనకు తొందరగా అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం భోజనం చేస్తున్నా, నిద్రపోతున్నా ఆ సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. ఎవరైనా భోజనానికి ముందు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. తడి కాళ్ళు తుడుచుకొని భోజనం ముందు కూర్చోవాలి. భోజనం చేసేటప్పుడు ఒక్కొక్క దిక్కు వైపు కూర్చుని అన్నం తింటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుందని సంప్రదాయంలో చెప్పారు. కీర్తి ప్రతిష్టలు రావాలంటే దక్షిణం వైపు కూర్చొని భోజనం చేయాలి. ఐశ్వర్యం రావాలంటే, డబ్బులు బాగా రావాలంటే పడమర దిక్కు వైపు కూర్చొని భోజనం చేయాలి. ఆయుష్ పెరగాలి, అపమృత్యు దోషాలు తొలగిపోవాలంటే తూర్పు వైపు కూర్చొని భోజనం చేయాలి. అలాగే వండిన ఆహార పదార్థాలు మనం తినే పళ్ళానికి తాకించకూడదు. భోజనం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం వండుకున్న పదార్థాలు మనం తినే పళ్ళానికి తాకకుండా చూసుకోవాలి. అలాగే చాలామంది ఏం చేస్తారంటే అన్నం గిన్నె వేడిగా ఉందని అందులోనే నెయ్యి గిన్నె ఉంచి కరగబెడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా అన్నం పాత్రలో నెయ్యి గిన్నె ఉంచి వేడి చేయకూడదు. నెయ్యి గిన్నెలో మెతుకులు ఎట్టి పరిస్థితుల్లో పడకూడదు. అలాగే అన్నం తినేటప్పుడు ఎంగిలి చేత్తో ఏ పదార్థాలు వండినవి తాకకూడదు. కనీసం వాటిని చూపించకూడదు. ఏదైనా పదార్థం కావాలంటే అడగాలి, ఎంగిలి చేత్తో దాన్ని చూపించకూడదు. అలాగే భోజనం చేసేటప్పుడు మధ్యలో లేవకూడదు, నిలబడి అన్నం తినకూడదు. చాలామంది ఈ రోజుల్లో బఫే సిస్టమ్ వల్ల నిలబడి అన్నం తింటున్నారు. ఈ నిలబడి అన్నం తింటాం, బఫే సిస్టమ్ అనేది క్రమక్రమంగా అనారోగ్యవంతుల్ని చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూర్చొని అన్నం తినటం మంచిది. అలాగే అన్నం తినేటప్పుడు కోపంతో అరవకూడదు. అలా అరిస్తే కూడా అనారోగ్యం కలుగుతుంది. అలాగే ఎడమ చేత్తో మనం తినే పళ్ళెం ముట్టుకోకూడదు. మనం అన్నం తినేటప్పుడు ఎడమ చేత్తో తినే పళ్ళెం ముట్టుకుంటే కొద్దిగా ఎడమ చేతి మీద నీళ్లు చల్లుకోవాలి. అలాగే చాలామంది అన్నం తినే పళ్ళెం ఒళ్ళో పెట్టుకుని తింటూ ఉంటారు. అలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. మనం తినే పళ్ళెం ఒళ్ళో పెట్టుకుని తినకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు బౌల్ భోజనం చేస్తున్నారు. ఒక బౌల్లో అన్నం తీసుకోవటం, మంచం మీద కూర్చోవటం, ఒళ్ళో పెట్టుకొని తినటం, సెల్ చూసుకోవటం, ఇలా అందరూ చేస్తున్నారు. అది అస్సలు చేయకూడదు. మంచం మీద అన్నం తినకూడదు. ఒళ్ళో గిన్నె పెట్టుకొని, కంచం పెట్టుకొని అన్నం తినకూడదు. అలాగే ఎప్పుడైనా ఒక పళ్ళెంలో లేదా విస్తరిలో అన్నము పదార్థాలు అన్నీ వడ్డించిన తర్వాత ఆవు నెయ్యి కనుక ఒక చుక్క వేసుకుంటే ఆ ఆహారం శుద్ధి అవుతుంది. దానివల్ల ఆరోగ్యవంతులం అవుతాం. అలాగే అరటి ఆకులో భోజనం చేసినప్పుడు దాన్ని మడవకూడదు.
స్నానం చేయకుండా వంట చేయకూడదు. వంట చేసేవాళ్ళు స్నానం చేసి వంట చేయాలి. అలాగే చాలామంది ఏం చేస్తారంటే అన్నము, పప్పు, కూర అన్నీ వండుకొని వాటిని ఫ్రిడ్జ్లో ఉంచుకొని రాత్రిపూట వాటిని వేడి చేసుకొని తింటూ ఉంటారు. ఒకసారి వండిన అన్నం కానీ పప్పు కానీ మళ్ళీ వేడి చేస్తే దాన్ని ద్విపాక దోషం అంటారు. అత్యవసర పరిస్థితుల్లోనే చేయాలి, మిగిలిన పరిస్థితుల్లో చేస్తే ద్విపాక దోషం అంటారు. దీనివల్ల కూడా అనారోగ్యాలు కలుగుతాయి. అలాగే స్త్రీలు గాజులు ధరించకుండా భోజనం చేయకూడదు, గాజులు ధరించకుండా వడ్డించకూడదు. భోజనం విషయంలో ఈ ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నిద్రపోయేటప్పుడు కూడా కొన్ని సూచనలు పాటించాలి. పూర్తిగా చీకటి గదిలో నిద్రించరాదని పద్మపురాణంలో చెప్పారు. చిన్న బల్బైనా ఉండాలి. చాలామంది పూర్తిగా డార్క్ రూమ్లో నిద్రపోతారు, దానివల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలా నిద్రించకూడదని పద్మపురాణంలో ఉంది. అలాగే ఎవరైనా నిద్రపోతూ ఉంటే వాళ్ళని ఉన్నట్టుండి లేపకూడదు. నిద్రించే వాళ్ళని అకస్మాత్తుగా నిద్రలేపితే, వాళ్ళని టెన్షన్ పెట్టి నిద్రలేపితే దోషం వస్తుందని విష్ణు స్మృతిలో చెప్పారు. అయితే విద్యార్థులని నౌకర్లని మాత్రం లేపవచ్చు, ఎందుకంటే పనిచేసే వాళ్ళతో అవసరం ఉంటుంది, పిల్లలు చదువుకోవాలి కాబట్టి విద్యార్థులకి నౌకర్లకి మాత్రం ఈ నియమం వర్తించదు. అలాగే నిర్జన ప్రదేశంలో ఒంటరిగా నిద్రించకూడదని మనుస్మృతిలో చెప్పారు. అంటే జనాలు ఎవరూ లేని చోట మీరు ఒక్కళ్ళే నిద్రపోకూడదని మనుస్మృతిలో చెప్పారు. అలాగే తడి పాదాలతో నిద్రించకూడదని అత్రి స్మృతిలో చెప్పారు. చాలామంది రాత్రిపూట కాళ్ళు కడుక్కొని ఆ తడి కాళ్ళతో వెంటనే పడుకుంటారు. తడి కాళ్ళతో నిద్రిస్తే దరిద్రము, తడి కాళ్ళతో నిద్రిస్తే అనారోగ్యము, తడి కాళ్ళతో నిద్రిస్తే లక్ష్మి నిలబడదు. తడికాళ్ళు ఆరిన తర్వాత పొడి పాదాలతో నిద్రిస్తేనే లక్ష్మీ కటాక్షం ఉంటుందని అత్రి స్మృతి అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. అలాగే విరిగిన మంచం మీద నిద్రపోకూడదని మహాభారతంలో చెప్పారు. అది కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. అలాగే ఒక్కొక్క దిక్కువైపు తలబెట్టి నిద్రపోతే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. తూర్పు వైపు తలబెట్టి నిద్రిస్తే విద్యాప్రాప్తి కలుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ తూర్పు వైపు తలబెట్టి నిద్రపోవాలి. అలాగే దక్షిణం వైపు తలబెట్టి నిద్రిస్తే ధనము ఆయుష్ రెండు పెరుగుతాయి. డబ్బులు బాగా కావాలన్నా, అపమృత్యు దోషాలు లేకుండా సంపూర్ణ ఆయుష్ ఉండాలన్నా దక్షిణం వైపు తలబెట్టి నిద్రపోవాలి. పడమర వైపు తలబెట్టి నిద్రపోతే చింత బాధ కలుగుతాయి. ఉత్తరం వైపు తలబెట్టి నిద్రపోతే అపమృత్యు దోషాలు అనారోగ్యాలు వస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరం వైపు తలబెట్టి నిద్రపోకూడదు. పడమర వైపు కూడా అంత మంచిది కాదు, చింతా బాధ కలుగుతాయి. కాబట్టి తలబెట్టి నిద్రపోవాలంటే తూర్పు వైపు కానీ దక్షిణం వైపు కానీ తలబెట్టి నిద్రపోవాలని ఈ విషయాలు ఆచార మయూఖము అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. కాబట్టి భోజనం పరంగా నిద్ర పరంగా ఈ నియమాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.